ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
టికెట్లు దక్కలేదనే అసంతృప్తి, ఆ నేతకు సపోర్ట్ చేయాలనే ధిక్కారం. ఇది ఏపీలో కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి. టికెట్ రాక అసమ్మతి రాగం వినిపిస్తున్న అసంతృప్తులను ఎలా బుజ్జగించాలని బుర్రబద్దలు కొట్టుకుంటుంటే రెబల్స్ ఇండిపెండెంట్లకు కేటాయించిన సింబల్ కూటమి నేతలకు కునుకు లేకుండా చేస్తుంది.
ఏపీలో కూటమి పార్టీలను జనసేన గాజు గ్లాస్ గుర్తు టెన్షన్ పెడుతోంది. గాజు గ్లాసు ఫ్రీ సింబల్గా ఉండడంతో జనసేన పోటీ చేయని చోట స్వతంత్రులకు గాజు గ్లాస్ కేటాయిస్తున్నారు అధికారులు. దీంతో కూటమి నేతల్లో ఆందోళన కనిపిస్తోంది. తమ గెలుపు అవకాశాలను ఇండిపెండెంట్లు ఎక్కడ గండి కొడతారో అని బెంబేలెత్తిపోతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు వచ్చింది. బెజవాడ ఎంపీ స్థానంతో పాటు జగ్గయ్యపేట, కైకలూరు, మైలవరం, మచిలీపట్నం అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు కోరడంతో ఫ్రీ సింబల్గా ఉన్న జనసేన గుర్తునిచ్చారు. కీలక స్థానాల్లో గాజు గ్లాస్ కేటాయించడంతో కూటమి పార్టీ నేతలు టెన్షన్ పడుతున్నారు. తిరుపతి జిల్లాలో కూడా పలువురు స్వతంత్రులకు గ్లాస్ గుర్తు కేటాయించారు అధికారులు. శ్రీకాళహస్తి ఇండిపెండెంట్ అభ్యర్థి భాస్కర్ తీగలకు గాజు గ్లాస్ ఇచ్చారు. మదనపల్లెలో స్వతంత్ర అభ్యర్థి షాజహాన్ బాషా గాజు గ్లాసును కోరడంతో ఆయనకు కేటాయించారు. చంద్రగిరిలో మరో ఇండిపెండెంట్ అభ్యర్థికి సైతం గ్లాస్ సింబల్ ఇచ్చారు ఎన్నికల అధికారులు. నగరిలో కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్ జయరామయ్యకు గ్లాస్ గుర్తు వచ్చింది. ఇక కడప జిల్లాలో ఇద్దరు స్వతంత్రులకు గాజు గ్లాస్ సింబల్ దక్కింది. మైదుకూరు, కమలాపురం నియోజకవర్గాల్లో స్వతంత్రులు కోరడంతో గ్లాస్ సింబల్ కేటాయించారు. వాస్తవంగా గాజు గ్లాస్ జనసేన సింబల్. ఆ పార్టీ పోటీ చేయని నియోజకవర్గాల్లో స్వతంత్రులు కోరితే జనసేన గుర్తును కేటాయించే అవకాశం ఉంది. దాంతో ఎన్ని స్థానాల్లో గాజు గ్లాస్ గుర్తుతో ఇండిపెండెంట్లు పోటీ చేస్తారన్నది ఉత్కంఠగా మారింది. అయితే సింబల్తో ఇబ్బందులు రాకుండా చూసుకునే ప్రయత్నాల్లో పడింది జనసేన. కూటమిగా పది శాతానికి పైగా సీట్లలో పోటీ చేస్తున్నామని ఈసీ దృష్టికి తీసుకువెళ్లింది. ఇతరులకు గాజు గ్లాస్ సింబల్ కేటాయించొద్దని విజ్ఞప్తి చేసింది. ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తోంది. మిగిలిన చోట్ల టీడీపీ, బీజేపీలకు మద్దతిస్తోంది. ఫ్రీ సింబల్ జాబితాలో ఉండడంతో మిగిలిన నియోజకవర్గాల్లోనూ అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు. దీంతో కూటమి పార్టీలు ఆందోళన చెందుతున్నాయి.